మునివాహన సేవను దైవ కార్యంగా చేపట్టి ముందుకెళుతున్నామని చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధానార్చకులు రంగరాజన్ అన్నారు. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ, కొందరు ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రామరాజ్యం కోసం పనిచేస్తున్నామంటూ కొందరు ఫిబ్రవరి ఏడున తనపై దాడిచేసిన తీరును వివరించారు. పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు తన వద్ద ఎలాంటి ఆధారం లేదని, తర్వాత దాడిచేసినవారు విడుదల చేసిన వీడియోలే ఆధారంగా మారాయన్నారు. ఆ రోజు తాను స్త్రీలతో ఉన్నట్లు ఆరోపణలు చేస్తున్నారని, దీనిపై పరువునష్టం దావా వేస్తున్నట్లు చెప్పారు. జాతీయ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నేతలు మారేడు మోహన్, అంజనకుమార్ మాట్లాడుతూ మునివాహన సేవతో దళితుల్లో కొంత ధైర్యం వచ్చిందన్నారు. అర్చకులు రంగరాజన్పై దాడికి పాల్పడినవారిని శిక్షించేదాకా వదిలిపెట్టేది లేదన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన ఆశీర్వాదం. ఈ ఎండలో కూడా ఈ సమావేశానికి మీరు రావడం మీ అందరికీ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తున్నాం. నా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో కొన్ని వందల సంవత్సరాలుగా మా కుటుంబం ఉన్నది. ఒక దైవానికి మాకు ఉండేటటువంటి సంబంధం, చిన్న బిడ్డకి తల్లికి ఉండేటటువంటి సంబంధం. ఆ భగవంతుడికి సేవ చేయడాని కోసమే మేము పుట్టాము అని మేమందరం భావిస్తాం, మా కుటుంబంలో అందరం. తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగంలో తిరుమల నుంచి స్వయం వ్యక్తంగా చిలుకూరికి వచ్చి మనందరికీ సులభంగా దొరుకుతున్నాడు చిలుకూరులో. ఇది చిలుకూరు బాలాజీ స్వామి వారి యొక్క స్థల పురాణం. మీ అందరికీ పరిచయమైనటువంటి ఆ దేవాలయం కొన్ని వేల మంది ప్రతిరోజు సందర్శించే దేవాలయం. కొన్ని లక్షల మందికి ప్రతి నెల స్వామివారు వరప్రసాదిగా ఉండేటటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహించేటటువంటి అద్భుతమైన దేవాలయం. స్వామివారు ప్రత్యక్షంగా పలికే దైవం అని మేమందరం భావిస్తాం.
అలాంటి స్వామి ఇవాళ రోజు ఈ దేశంలో రాజ్యాంగంలో దైవానికి ఉండేటటువంటి స్థానాన్ని సుస్థిరపరచడానికి, రాజ్యాంగబద్ధంగా రామరాజ్యమే స్థాపించడానికి, రాజ్యాంగబద్ధంగా రామరాజ్య స్థాపనకి పూనుకున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి చిలుకూరు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో శబరిమల తీర్పు వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అనే డాక్ట్రిన్ పెట్టుకొని సుప్రీంకోర్టు ఏం చేసింది? దైవానికి ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ఏవి అధికారాలు లేవు అనేటటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత ఒక ఉద్యమమే మొదలైంది. కేరళ చిలుకూరు నుంచి మేము పాల్గొనడం జరిగింది. ఎందుకంటే చిలుకూరు బాలాజీ స్వామి శ్రీదేవి భూదేవి సహితంగా కొలువుండే స్వామి. కుడివైపు శ్రీదేవి అమ్మవారు ఉంటారు ఏకశిలా రూపంలో, ఎడమవైపు భూదేవి అమ్మవారు కొలువుంటారు. అంటే ఈ అఖండ భారతదేశమే భరతమాతగా భావించే భారతదేశమే, భూమాతగా భావించే భారతదేశమే స్వామివారికి మొరపెట్టుకున్నట్టుగా మేమందరం భావించి దైవానికి రాజ్యాంగబద్ధమైన అధికారం కోసం పోరాడడం ప్రారంభించడం జరిగింది. చిలుకూరు నుంచి మేము ఏడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. దీంట్లో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నేను చేసిన నా జీవితమే కాదు, ఈ సమాజం అంతా గుర్తించిన, ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి ఈ మునివాహన ఉత్సవము, అందులో పాల్గొన్నటువంటి ఆదిత్య పరాశ్రీ గారు నా భుజం పైన స్వామివారి దర్శనానికి జియాగూడ రంగనాథ స్వామి దేవాలయానికి చేరుకున్నటువంటి ఆదిత్య పరాశ్రీ గారితో సహా అందరం కూడా పోరాడితే ఇవాళ రోజు రాజ్యాంగబద్ధంగా దైవానికి అధికారాలు సమకూరేటటువంటి సమయం ఆసన్నమైనది. ఇది పోయినేడాది రెండు